హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా మేకలు అయితే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని మేకపోతులు ఉన్నాయి, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అని అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మొత్తం టోటల్ మనకి 4 నెలలు 5 నెలలు పొట్టేళ్ళు అనేది మనకి 70 పొట్టేళ్ళు అయితే అమ్మకానుకున్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫామ్లో ఉండే పొట్టేళ్ళు అనేది మనకి 4 నెలలు 5 నెలల పొట్టేళ్ళు అనేది మనకి 70 పొట్టేళ్ళు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ 70 పొట్టేళ్ళు అనేది లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 15 నుంచి 20 కిలోల మధ్యలో బ్రదర్. 15 నుంచి 20 కిలోల మధ్యలో అంటే మనకి 16-18 కిలోలు అయితే ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇవి మనకి పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి మన సబ్స్క్రైబర్ అనంతపూర్ దగ్గర సబ్స్క్రైబర్కి నేనే ఇప్పించాను. పల్లెల్లో రైతు దగ్గర అనేది ఒకే దగ్గర కాకుండా 2 బ్యాచ్లుగా మన అన్న వాళ్ళకి 70 పొట్టేలు అనేది ఇప్పించాను బ్రదర్. ఒక దగ్గర వచ్చేసి 40 పొట్టేలు ఉన్నాయి, ఒక బ్యాచ్ వచ్చేసి 30 పొట్టేలు, మొత్తం 70 పొట్టేలు అనేది మన సబ్స్క్రైబర్కి పల్లెల్లో రైతు దగ్గర అనేది ఇప్పించాను. 2 బ్యాచ్లుగా ఇప్పించాను అన్న వాళ్ళకి. వెంకీ మనకు వచ్చేసి సేల్ పెట్టాలని మన అన్న వాళ్ళు అయితే వీడియో పెట్టారు. ఎవరైతే మన సబ్స్క్రైబర్కి పిల్లలైతే ఏ విధంగా అయితే ఇప్పిస్తానో సేల్ అయ్యేటప్పుడు కూడా ఖచ్చితంగా వాళ్ళకి అదే విధంగా హెల్ప్ చేస్తాను బ్రదర్. ఎందుకంటే సేల్ చేసేటప్పుడు కూడా మన సబ్స్క్రైబర్స్ కానీ నా తరపున ఖచ్చితంగా మీకు సపోర్ట్ అనేది ఉంటుంది బ్రదర్. ఎందుకంటే ఇప్పించిన తర్వాత వాళ్ళు సేల్ అవ్వని నష్టపోని అట్లా అనుకోను నేను. ఎందుకంటే మన సైడ్ నుంచి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకి సేల్ చేసే విధానం కూడా ఖచ్చితంగా నేను చెప్తాను. ఎందుకంటే అన్న మీరు బాగా మేపండి, పిల్లలు బాగున్నాయంటే ఖచ్చితంగా మీకు నేనే పార్టీని అనేది పంపిస్తాను. పిల్లలు బాగుంటే అవతల వాళ్ళకి నచ్చినప్పుడు ఒక రూపాయి తీసుకొని మీకు వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఒక రూపాయి ఆదాయం అనేది తీసుకొని అమ్మండి అని చెప్తాను. కాబట్టి ఇక్కడ మనకి మన సబ్స్క్రైబర్కి నేనే ఇప్పించాను కాబట్టి ఈ అమ్మకానికి ఈ ఇప్పించి కూడా 1 మంత్ అవుతుంది సార్. ఇది వచ్చేసి మనకి నెల పైన అనేది అవుతుంది. నా పిల్లలు బాగున్నాయి, మీరు సేల్ పెట్టండి. ఈ బ్యాచ్ అయిపోతే ఇంకో బ్యాచ్ మళ్ళీ పల్లెల్లో విలేజ్లోకి వచ్చి తీసుకొచ్చుకుంటాను అన్నారు అన్నవాళ్ళు. కాబట్టి వీటికి వచ్చేసి పీపీఆర్ వ్యాక్సిన్ అనేది ఏపిచ్చేసారు సార్. డిపార్మింగ్ కానీ పీపీఆర్ వ్యాక్సిన్ అనేది వేయించున్నారు. ఈ కట్ట మొత్తం మనకి 70 పొట్టేళ్ళు, జత ప్రైజ్ అనేది మనకి 17,000 బ్రదర్, జత 17,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి అనంతపురం, ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ దగ్గరలో టౌన్లోనే మనకి ఈ ఫామ్లో అనేది ఈ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. SK university brother, SK university దగ్గరలో మనకి ఈ ఫామ్ అనేది ఉంది. కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు. అన్న పేరు వచ్చేసి భరత్, అన్న పేరు వచ్చేసి భరత్. అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు. మీకు పూర్తి అడ్రస్ అనేది డీటెయిల్స్ ఏదైనా కావాలనుకుంటే అన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. మొత్తం 70 పొట్టేళ్ళు, జత అనేది మనకి 17,000 అని చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే లైవ్లోకి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి, ఇదే కాకుండా మన పొట్టేళ్ళ విషయం అనే కాకుండా గొర్రెలు అయితే వాటికి పళ్ళు, ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఏదైనా పాలు వస్తున్నాయా, అన్నీ చెక్ చేసుకోండి. ఎందుకంటే వీడియో చూసేదానికి లైవ్లోకి వెళ్ళి చూసేదానికి చాలా డిఫరెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని, ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం, ఫోన్లో బేరం అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో కనిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.